మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కొడాలి నాని హైదరాబాద్లో వైద్యం అందుకుంటున్న విషయం తెలిసిందే. గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ కావడంతో ఆయన హాస్పిటల్లో వైద్యం తీసుకుంటున్నారు. అయితే నాని గుండె సమస్యతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో కుటుంబ సభ్యుల నిర్ణయంతో ఆయన్ని ముంబైకి ప్రత్యేక విమానంలో తరలించారు. కొడాలి నానికి బైపాస్ సర్జరీ అవసరమైనట్లు వైద్యులు స్పష్టం చేశారు. దీంతో ఆయన్ను వైద్యులు ఆపరేషన్ థియేటర్కు తరలించారు. ఈ రోజు సాయంత్రానికల్లా ఆపరేషన్ పూర్తవుతుందని సమాచారం. ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ ఆసుపత్రిలో ఫేమస్ డాక్టర్ రమాకాంత పాండా గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆయన గతంలో పలువురు ప్రముఖులకు సర్జరీలు చేసిన అనుభవం ఉంది. క్లిష్టమైన సర్జరీలను కూడా విజయవంతంగా పూర్తి చేశారని గుర్తింపు ఉంది. ఆయనే కొడాలి నాని కూడా వైద్యం అందిస్తున్నట్లు తెలుస్తోంది. రెండు వేల తొమ్మిదిలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా డాక్టర్ పాండానే శస్త్రచికిత్స చేశారు. డాక్టర్ పాండా అత్యంత క్లిష్టమైన కార్డియాక్ సర్జరీలను విజయవంతంగా చేయగలరని పేరుంది. ఈ నేపథ్యంలో నానికి బైపాస్ సర్జరీ విజయవంతంగా ముగిసి సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన తిరిగి ప్రజల్లోకి రావాలని అభిమానులు, వైసీపీ శ్రేణులు కోరుకుంటున్నారు.